Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ ఉమా టెక్స్టైల్స్ నుంచి అండి. షాప్ నెంబర్ 66 వస్తుంది. విజయవాడ వస్త్రలతలో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది షాప్ నెంబర్ 66. ఇంతకు ముందు కూడా మనం వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ వీడియోలో ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక్కడ నుంచి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి ఉమా టెక్స్టైల్స్ కి వచ్చేసామండి. షాప్ నెంబర్ 66 వస్తుంది, Vastralatha అన్నమాట.
డైరెక్ట్
షాప్ అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అడ్రస్ తెలియకపోతే కాల్ చేయండి. ఇక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Uma Textiles. మా షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 66 Vastralatha, Vijayawada. మా షాప్ అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే మా ఫోన్ నెంబర్ అనేది అక్కడ ఉంటుందండి, దానికి కాల్ చేయొచ్చు. మేము అడ్రస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి, మా మార్కెట్లో ఎవరైనా మా షాప్ కావాలంటే డైరెక్ట్ మమ్మల్ని రండి. మీరు అక్కడ ఉండే కుర్రోళ్ళతో ఎవరితో వచ్చినా కూడా మేము మీకు ఈ శారీ ప్రైజెస్ అయితే ఇవ్వడం జరగదండి. ఈ ప్రైజెస్ కావాలంటే మాత్రం మీరు మామూలుగా వచ్చేయాలండి మా షాప్కి డైరెక్ట్గా. ఎందుకంటే ఇవన్నీ స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ ప్రైజెస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇవాళ మన కలెక్షన్ వచ్చేప్పటికి జిమ్మిచూ, ఫస్ట్ ఐటమ్ వచ్చేప్పటికి జిమ్మిచూ అండి. ఇప్పుడు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ అండి. ఆన్లైన్లో కానీ ఎక్కడైనా చూసుకోవచ్చు, ఫుల్ ట్రెండింగ్ లో ఉంటది. ఇదిగోండి, బార్డర్ లో వచ్చేప్పటికి ఇలా లేస్ వస్తుంటదండి.
ఓకే,
శారీ మొత్తం అలా లేస్ ఉంటది, కట్ వర్క్ లేస్. అండ్ ఇది వచ్చేప్పటికి మొత్తం గ్లిటరింగ్ వస్తుంది. అండ్ ఇదిగోండి, శారీ మొత్తం ఇలానే వస్తుంది. మొత్తం ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్,
కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ వస్తాయండి, 6 కలర్స్ కాంబినేషన్.
ఓకే,
ఇది జనరల్ గా మీకు బయట వచ్చేప్పటికి 1500 అలా అమ్ముతూ ఉంటారండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది, Netted blouse work వస్తుంది.
ఇది blouse. Okay,
and మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్ కింద 1000 అండి, ఓన్లీ 1000కి ఇస్తున్నాం అండి ఇది.
ఓన్లీ 1000.
ఇదిగోండి, దాంట్లో 6 కలర్స్ అనేది ఉంటాయండి.
దీంట్లో కలర్స్
ఇదిగోండి, ఇది ఒక కలర్, లెవెండర్,
పేస్టల్.
అన్ని పేస్టల్ కలర్స్ అండి, ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. మీరు ఈ ప్రైస్ అనేది ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్ అనేది ఎవరు ఇవ్వరండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే, బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. ఓన్లీ 1000 రూపీస్ అండి.
అవునండి, ఉందండి.
కొరియర్ ఫెసిలిటీ ఉంది కదండి.
ఆల్ ఇండియా అనేది కొరియర్ అనేది చేస్తున్నాం. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా.
నెక్స్ట్ టైం శారీస్ అండి.
ఇది డోలా శారీస్ అంటారు వీటిని, సెమీ డోలా స్టైల్ అండి.
ఓకే,
ఇదిగోండి ఈ శారీస్ చూడండి.
బాగుందండి.
బార్డర్ వచ్చేప్పటికి జరీ వీవింగ్ వస్తుంది.
అవును.
అండ్ పైన అంతా డిజైన్ అంతా చూస్తే మీకు క్లాత్ కానీ ఏదైనా స్లబ్ ఫేస్ వస్తుంది.
ఓకే.
అండ్ శారీ ఇదిగోండి, పళ్ళు ఇలాగ వస్తుంది.
ఈ పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఓకే, ఎంత అండి ఇవి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 400 అండి, ఓన్లీ 400.
ఓన్లీ 400 రూపీస్. ఓకే, చాలా బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయా?
ఆ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి
వీటిలో ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ ఏనండి. ఇంకా డిజైన్స్ అనేది ఉంటాయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ మారిపోతూ ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ అనేది ఉంటూ ఉంటాయి.
ఓకే
ఇవన్నీ ఇప్పుడు పెట్టుబడికి కానీ దేనికైనా కావాలనుకున్నా కూడా ఇది స్పెషల్ ప్రైస్ అండి. చాలా బాగుంటది. రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా వాడచ్చు.
okay ఓకే
ఈ ఆఫీస్ కైనా దేనికైనా కూడా వాడుకోవాలన్నా కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఫుల్ వాషబుల్ అనండి, ఏం ప్రాబ్లం లేదు క్లాత్ అనేది.
okay. Next collection ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ లెనిన్స్ అండి.
Okay, linen saris.
Linen sari digital printing వస్తాయండి మొత్తం శారీ మొత్తం.
బాగుంది. పళ్ళులో టాజిల్స్ వస్తాయండి చక్కగా.
ఇదిగోండి బార్డర్ వచ్చేప్పటికి అలా డిజైన్ అండ్ పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే అండి. బ్లౌజ్ ఏదండి?
బ్లౌజ్ వచ్చేటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
Okay, self design వస్తుంది.
self design ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి.
ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ 600 అండి.
600.
యా, మామూలుగా అయితే 850 ఆ రేంజ్ అండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద 600 అనేది పెట్టడం జరుగుతుంది.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి.
ఈ వీడియోలో మొత్తం అనేది ఆఫర్ ప్రైజెస్ అనేది చెప్పడం జరుగుతుందండి. మీరు బయట కంపేర్ చేసుకున్నా కూడా డిఫరెంట్ అనేది చాలా ఉంటాయి. దీంట్లో కలర్స్ అనేది రాదండి, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే. ఆహా.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్,
ఓకే.
ఇది ఒక డిజైన్,
కలర్ బాగుంది ఇది.
ఇదిగోండి ఇది ఒక డిజైన్,
ఓకే.
ఇదిగోండి డిఫరెంట్ డిజైన్స్, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్ గానే ఉంటాయి.
ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి.
కలర్స్ అనేది డిఫరెంట్. ఏదైనా ఇది పీస్ టు పీస్ ఐటమ్స్ ఏనండి. కాకపోతే క్యాటలాగ్ గా వచ్చేప్పటికి అలా 8 పీసులు అని ఆ 4.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేప్పటికి కోటా అండి.
కోటా శారీస్. ఓకే.
కోటాలో సిల్క్ కోటా ఇది. కోటాలో మొత్తం digital print, contrast border, Kanchi border వస్తుంది.
డిజిటల్ ప్రింట్ అండి. బాగుంది. కలర్ కూడా బాగుంది, మంచి కలర్ వచ్చింది. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే.
అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుందండి.
డిజిటల్ ప్రింటింగ్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గానే ఉంటుంది, మెటీరియల్ కానీ ఏదైనా.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి డిజిటల్.
బ్లౌజ్ ఇది డిజైనర్ వస్తుంది, బాగుంది.
యా, ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే. సింగిల్ సింగిలే ఉంటాయా?
Single single colours, single colour designs. ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఓకే, దీనిలో డిజైన్స్ వేరు.
దీంట్లో డిజైన్ మారిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇది ఒక డిజైన్.
అండ్ ఇది ఇంకో design,
Black and red colour combination అండి, చాలా బాగుంది ఇది కూడా.
యా. వీటి ప్రైస్ వచ్చేప్పటికి 850 అండి.
850ఏనా?
యా,
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది శారీ అండి.
ఓకే, సారీ. ఓకే,
అండ్ ఇది వచ్చేప్పటికి ఇది కలర్ బాందిని స్టైల్ డిజైన్ కానీ.
ఇది బాందిని వస్తుంది. ఓకే,
ఇది వచ్చేప్పటికి ఇంకో
ఈ డిజైన్ బాగుందండి,
ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ ఇలా వస్తుందండి.
చాలా బాగుంది ఇది.
ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయండి.
ఓకే, ఎంత అన్నారండి కాస్ట్?
850 అండి, ఓన్లీ 850.
850 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి ఇదైతే డిజైన్. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
జార్జెట్ అండి.
ఓకే,
జార్జెట్లోనే స్ట్రైప్స్ లైన్స్ అండ్ బార్డర్ వచ్చేప్పటికి సాటిన్ అండి. ఫుల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ వీటికి స్పెషల్గా బ్లౌజ్ కాంట్రాస్ట్ వీవింగ్, అది కూడా ఇదిగోండి ఇలా వస్తుంది.
బుటీస్ వస్తాయా?
బుటీస్ వస్తాయండి. ఇదంతా వీవింగ్ ఏనండి, మొత్తం వీవింగ్.
మొత్తం వీవింగ్.
అండ్ దీంట్లో ఇలా వచ్చేప్పటికి ఇలా ప్యాటర్న్స్ అనేది ఉంటాయండి, కలర్స్ ప్యాటర్న్స్.
కలర్స్ ఉన్నాయా? ఓకే, డబల్ షేడెడ్ కూడా
దీంట్లో డబుల్ షేడ్ ఇలాగా, ఇది ఒక మోడల్.
ఉంది. బాగుందండి ఇది.
అండ్ దీంట్లో ఇది ఒక colour combination,
Green and maroon colour.
Border ఏది వస్తే అది బ్లౌజ్ వస్తుందండి.
Okay,
and ఇది వచ్చేటికి పింక్ కలర్,
దీనిలో బాందిని design
దీంట్లో బాందిని డిజైన్. ఇది వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్.
contrast.
And ఇది ఒక కలర్,
Okay, chilli red కి blue, navy blue.
అవును. అండ్ ఇది ఒకటి, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
Okay,
and దీని ప్రైస్ వచ్చేప్పటికి 850, Only 850.
850 only. Next ఏం శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేప్పటికి జార్జెట్ అండి.
ఓకే,
ఈ రోలింగ్ జార్జెట్స్ అంటారు, ప్యూర్ జార్జెట్స్ అండి. ఇవన్నీ రోలింగ్ చేంజ్ చేసినాయి, ఇవన్నీ ప్యూర్ జార్జెట్.
చాలా బాగుందండి.
ఇదిగోండి ఇలా bandhani style designs and border లో కడ్డీ జార్జెట్ అలా. ఇందులో వచ్చేప్పటికి చాలా చాలా ప్యాటర్న్స్ అనేది ఉంటాయండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ అనుకుంటా కదా.
చాలా లైట్ వెయిట్ అండి, ప్యూర్ జార్జెట్స్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇవన్నీ స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అండి ఇవన్నీ.
ఎంత అండి?
ఇది వచ్చేప్పటికి 500 అండి, జస్ట్ 500.
500ఏనా? చాలా బాగుంది. బ్లౌజ్ ఏదండి దీనికి మరి?
కాంట్రాస్ట్ వస్తాయండి.
దాని లోపలే ఉంటుందా?
యా, కాంట్రాస్ట్ ఇదిగోండి ఇలా
ఓకే, ఓ బుటీస్ వచ్చాయి కదా, బుటీస్ బార్డర్ కూడా వచ్చింది.
బుటీస్ వీవింగ్ వస్తుందండి, Satin borders,
okay,
pure georgettes అండి ఇవన్నీ, ఓన్లీ 500 అండి.
ఓన్లీ 500 రూపీస్. పెట్టుబడికి చాలా బాగుంటాయండి అసలు.
చాలా బాగుంటుందండి. ఈ జనరల్గా అయితే 1000 to 1500 అండి. ఇదిగోండి ఇందులో వచ్చేప్పటికి రకరకాల డిజైన్స్ వస్తూ ఉంటాయి, రకరకాల ప్యాటర్న్స్. ఇదిగోండి ఇది ఎల్లోకి సాటిన్ బార్డర్.
అవును.
ఈ సాటిన్ బార్డర్ లో కూడా ఇలా వర్క్ అనేది వచ్చిందండి.
ఓహో, ఇది వర్క్ కూడా వస్తుంది, బాగుంది. ఇది 500ఏనా?
అండ్ ఇదిగోండి ఏదైనా 500 అండి. ఇప్పుడు నేను చూపించే ఏ ఐటమ్ ఏ ప్రోడక్ట్ అయినా 500.
ఏదైనా 500. ఓకే.
ఇది జనరల్ ప్రైస్ అయితే 1000 to 1500 లోపు అనేది ఎవరు పర్చేస్ చేయడం అనేది జరగదండి.
ఓకే.
కానీ ఇది స్పెషల్ ఓన్లీ వేవర్స్ కోసం.
ఓకే, ఇది కలర్ బాగుంది.
ఇదిగోండి, రకరకాల డిజైన్స్, రకరకాల ప్యాటర్న్స్ అనేది ఉంటాయండి.
ఓకే.
ఏదైనా 500 ఓన్లీ.
ఇది కూడా బాగుందండి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయండి. ఇదిగోండి పింక్ కలర్, ఇది బాందిని.
ఓకే. బాందిని డిజైన్ వస్తుంది.
ఇదిగోండి ఎలా
ఎల్లో కలర్.
ఈ శాంపిల్ అనేది కొన్ని చూపించడం జరుగుతుందండి. ఇంకేమైనా కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి whatsapp చేసి ఈ ప్యాటర్న్లో ఇంకా కలర్స్ కావాలంటే పెడతామండి.
ఓకే.
ఈ ప్యాటర్న్ ఒకవేళ అయిపోతే మళ్ళీ వేరే మోడల్స్ అనేది ఉంటాయి. ఇది ఈ బేల్ ఉన్నంత వరకేనండి స్టాక్ అనేది. మా దగ్గర ఒక 50 to 60 శారీస్ ఉంటాయి, ఆ శారీస్ వరకేనండి. మళ్ళీ ఈ ప్రైస్ అనేది అసలు రాదండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది డోలా అండి, సాఫ్ట్ డోలా అండి.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా floral, Digital printing floral.
okay.
Border వచ్చేప్పటికి కాపర్ స్టైల్ జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
అండ్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే. ఇది బ్లౌజ్. ఓకే.
ఇది కూడా క్యాటలాగ్ పీసెస్ అండి.
ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 850 అండి.
850 ఉంది.
యా,
ఓకే.
ఈ మామూలుగా అయితే 1200 అలా ఉంటాయండి. ఇది 850కి అనేది.
ఓకే. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఓకే.
అండ్ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే. వీటిలో కలర్స్ వస్తాయండి?
కలర్స్ రావండి, design piece to piece catalogue pieces.
colours design మారిపోతుందా?
ఇవి కూడా ఇది ఒక డిజైన్, కింద ఫస్ట్ ఒక చూపించాం కదా అదొక డిజైన్.
ఓకే.
ఇదిగోండి ఇది ఒక డిజైన్,
ఓ బాగుంది. లీఫ్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ గా ఉంది లీవ్స్ కూడా.
లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది ఒక డిజైన్
ఓకే.
అండ్ ఇది ఒక డిజైన్ పింక్ కలర్ కాంబినేషన్కి. ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఓకే.
అండ్ ఇది వచ్చేప్పటికి డిజిటల్ ప్రింటింగ్ ఇదిగోండి ఇలా డిఫరెంట్గా వస్తుంది.
ప్రతిదీ డిఫరెంట్ గానే ఉంది. ఓకే. ఇది ఇలా వస్తుంది డిజైన్.
ఇది ఇలా డిజైన్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 750.
ఓకే.
ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయండి.
ఓకే.
ఇంకా ఎవరైనా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటే మా గ్రూప్లో ఉంటాయండి whatsapp గ్రూప్, దాంట్లో జాయిన్ అవ్వచ్చండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
జార్జెట్ అండి.
జార్జెట్ వస్తుందా?
యా,
ఓకే.
ఇదంతా జార్జెట్ అండి.
లక్ష బుట్టి శారీస్ టైప్ లో.
అంటే డిజైన్ మారుతూ ఉంటుందండి. ఈ రౌండ్ బుటీస్ అనేది కాదు, రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇలా వచ్చేప్పటికి ఇలా ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే.
ఇదంతా వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ కాదు, ఏమి కాదు, థ్రెడ్ వీవింగ్ మొత్తం.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్, సిల్వర్ బార్డర్ ఇదంతా.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళుకి టాజిల్స్ వస్తాయండి.
పళ్ళుకి టాజిల్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి ఇది పళ్ళు అండి, Mango design.
శారీ మొత్తం ఇది పళ్ళు mango design.
And sari మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. అండ్ దీనికి స్పెషల్ వచ్చేప్పటికి బ్లౌజ్ అండి, జార్జెట్ బ్లౌజ్.
ఆహా, థ్రెడ్ వర్క్ వస్తుందా?
ఇది జార్జెట్ అండి, బ్లౌజ్ కూడా నెట్ కాదు. అండ్ వర్క్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది,
ఓకే. కట్ వర్క్ వచ్చి thread work వస్తుంది.
cut work, thread వర్క్ మొత్తం ఇదంతా సిల్వర్ వర్కింగ్.
ఓకే.
ఎంత అండి ఇవి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేప్పటికి 700 అండి.
700.
ఓన్లీ 700.
ఓకే.
మామూలుగా ఓన్లీ జార్జెట్ శారీయే మేము 1000 అమ్మాం. ఇప్పుడు ఇది వచ్చేప్పటికి 12, 13 అమ్ముతాం. కానీ స్పెషల్ ఆఫర్ కింద మార్కెట్ లో జనాభాకి రేట్లు తెలియాలి, జనాభాకి మొత్తం మా షాప్ వాల్యూ అంటే స్టాక్ ఏ ప్రోడక్ట్ ఎలాగా అమ్ముతున్నాం అనేది తెలియాలని ఈ స్పెషల్ ప్రైస్ అండి, 700 ఓన్లీ.
ఓకే.
ఇదిగోండి,
బాగుందండి, ఇది చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ అనేది ఇలా వస్తుంటాయండి.
ఓకే, వర్క్ కూడా డిజైన్ చేంజ్ అవుతుంది ప్రతిదీ.
డిజైన్ చేంజ్ అవుతుంది. ఇదిగోండి,
ఇది మంచి చిల్లీ రెడ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఓకే, ఓన్లీ 700 రూపీస్.
ఓన్లీ 700 అండి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ కలర్స్ అండి. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే, అది బ్లౌజ్.
ఇది ఒకటి కలర్, 6 కలర్స్.
ఓకే.
ఇదిగోండి ఇలా 6 కలర్స్ 6 డిజైన్స్ అన్నట్టు ఒక కాన్సెప్ట్లో ఉంటుంది.
ఓకే.